అర్థం కాదు. ఇదిగో మాటల్లోనే వాడు వస్తున్నాడు.
అడ్డమైన వాళ్ళందరికీ నా ఇల్లే దొరికిందేమో అడిగిందల్లా తీసివ్వడానికి. ఏం 22 ఏళ్ళు వచ్చాయిగా, ఏం కావాలన్నా కష్టపడి సంపాదించుకోలేరా?
అదేంటండి, ఇప్పుడు వరకు వాడి గురించి మంచిగా మాట్లాడి వాడు వచ్చిన వెంటనే తిడుతున్నారు.
అదేం లేదే, వాడు మార్నింగ్ లేచినప్పటి నుంచి బలాదురుగా తిరుగుతున్నాడే ఊర్ల మీద. కనీసం ఇలా అయినా తిడితే మారుతాడని చిన్న నమ్మకం అంతే. అంతేగాని వాడి మీద నాకేం కోపం లేదు. వాడు బాగుపడాలనే కదా నేను కోరుకుంటాను చెప్పు.
సారీ అండి, మీ గురించి తప్పుగా అనుకున్నాను.
వెళ్ళి మాట్లాడిపోయే వానితో, అరిచేశాను కదా వాడి మీద.
అక్క, ఈ పిచ్చోడితో ఇన్ని మాటలు పడాల్సిన అవసరం నాకేంటికా? నేను మన ఇంటికి వెళ్ళిపోతా. నీకు ఆ రోజే చెప్పాను ఈ పిచ్చోడితో పెళ్లి చేసుకోవద్దు. ఇప్పుడు చూడు ఎన్ని మాటలు అంటున్నాడో. డైవర్స్ ఇచ్చే పీడే పోతుంది.
ఆపరా, ఇంకొకసారి మీ బావ గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు చెప్తున్నా. ఏం తెలుసురా మీ బావ గురించి నీకు? నీకోసం ఎన్ని చేశాడో తెలుసా? అసలు నిన్ను ఈ ఇంటికి పిలిపించిందే మీ బావరా. ఇప్పుడు నువ్వు వేసుకుంటున్న బట్టలు, తింటున్న తిండి మొత్తం మీ బావ ఇచ్చిండేటివేరా. ఇప్పుడు కూడా నువ్వు కాలేజీకి నడిచి వెళ్తున్నావు అనేసి మీ బావ నీకోసం కొత్త బైక్ కొన్నాడురా. అదిరా మీ బావ అంటే. మీ బావకి నువ్వంటే చాలా ఇష్టం రా.
మీకు కూడా ఇలా బాగా.